హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆసక్తికరమైన భవిష్య పురాణం అనే గ్రంథం గురించి మనం తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. భవిష్య పురాణం అనేది సంస్కృతంలో వ్రాయబడిన హిందూ మతం యొక్క పురాణ శైలిలోని 18ని ప్రధాన రచనల్లో ఒకటి. భవిష్య అనే శీర్షికకు భవిష్యత్తు అని అర్థం మరియు ఇది భవిష్యత్తుకు సంబంధించిన ప్రవచనాలను కలిగి ఉంది అని సూచిస్తుంది. భవిష్య పురాణం అనేక అస్థిరమైన సంస్కరణల్లో ఉంది. ఇందులో కంటెంట్ మరియు వాటి ఉపవిభాగాలు మారుతూ ఉంటాయి మరియు ప్రధాన 5 సంస్కరణలు తెలిసినవి. కొన్ని మాన్యుస్క్రిప్ట్లలో 4 పర్వం, కొన్ని 2, మరికొన్నింటికి భాగాలు లేవు. ఈ రోజున్న వచనం మధ్యయుగ యుగం నుండి ఆధునిక యుగం వరకు కలిపి రాయబడింది. బృహత్ సంహిత మరియు సంభాపురాణం వంటి ఇతర భారతీయ గ్రంథాల నుండి పాక్షికంగా అరువు తెచ్చుకున్న మాన్యుస్క్రిప్ట్లలోని ఆ విభాగాలు పురాతనమైనవి. భవిష్య పురాణం యొక్క చాలా వరకు వాస్తవికత మరియు ప్రామాణికత ఆధునిక పండితులు మరియు చరిత్రకారులచే ప్రశ్నించబడింది మరియు ఈ గ్రంథం హిందూ సాహిత్యం యొక్క పురాణ శైలి యొక్క నిరంతర పునర్విమర్శలు మరియు జీవన స్వభావానికి ఒక ఉదాహరణగా పరిగణించబడుతుంది. భవిష్య పురాణంలోని మొదటి భాగంలోని మొదటి 16 అధ్యయనాలను బ్రహ్మ పర్వం అంటారు. ఇది మనుస్మృతి యొక్క కొన్ని వర్షన్ నుండి సారూప్యతలను చూపుతుంది మరియు బహుశా అరువు తెచ్చుకున్న శ్లోకాలు. ఏదేమైనప్పటికీ భవిష్య పురాణంలోని కొన్ని కుల సంబంధిత మరియు మహిళల హక్కులకు సంబంధించిన చర్చలు సమతావాదం మరియు 19వ శతాబ్దంలో ప్రచురించబడిన మనుస్మృతి మాన్యుస్క్రిప్ట్లలో కనుగొనబడిన వాటిని సవాల్ చేస్తాయి. టెక్స్ట్ యొక్క రెండవ భాగం మధ్యమ పర్వం అని పిలుస్తారు. ఇది తంత్ర సంబంధిత పని. ప్రవచనం సంబంధిత మూడవ భాగం ప్రతిసర్గ పర్వంలోని క్రైస్తవం, ఇస్లాం భక్తి ఉద్యమం, సిక్కు మతం, సుల్తానేట్ చరిత్ర, మొఘల్ చరిత్ర, బ్రిటిష్ పాలన మరియు ఇతర విభాగాలున్నాయి. ఉత్తర పర్వం అనే వచనంలోని నాలుగవ భాగాన్ని భవిష్యోత్తర పురాణం అని కూడా అంటారు. ఈ చివరి భాగం వివిధ హిందూ దేవతలు మరియు దేవతలకు సంబంధించిన పండుగలు మరియు వారి తిథులు, అలాగే పురాణాలు మరియు ధర్మం గురించి, ముఖ్యంగా వ్రత మరియు దాన గురించి వివరిస్తుంది. ఈ గ్రంథంలో భూగోళ శాస్త్రం, ట్రావెల్ గైడ్ మరియు ఉతిరమేరూరు వంటి పవిత్ర స్థలాలకు తీర్థయాత్రలు, అనేక మహత్య అధ్యాయాలు ఉన్నాయి మరియు ఇది తీర్థ కేంద్రీకృత పురాణాలలో ఒకటి. భవిష్య పురాణం యొక్క అందుబాటులో ఉన్న సంస్కరణలు బ్రిటిష్ వలసరాజ్యాల కాలంలో ప్రచురించబడిన ముద్రిత గ్రంథంపై ఆధారపడి ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.